హాయ్ అండి, welcome back to another video. ఈరోజు వచ్చేసి మనం షేప్ బెల్ట్, ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఈ విధంగా అనేది యూట్యూబ్లో కానీ చెప్పలేదండి. సో నేననేది చాలా సింపుల్గా అనేది ఇన్విజిబుల్ స్టిచ్చింగ్ అనేది షేప్ బెల్ట్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ విధంగా నేను ముందే వచ్చేసి ఒక క్లాత్ వచ్చేసి గమ్ వేసుకొని అటాచ్ చేసుకునేసాను అనమాట మెయిన్ క్లాత్కి. ఇలాగా main cloth plus shape belt cloth original వచ్చేసి రెండు ఎదురుగెదురుగా పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు వచ్చేసి లైనింగ్ ఒకటి వచ్చేసి ఈ విధంగా రాంగ్ సైడ్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకొని ఇలాగ ఒక హాఫ్ ఇంచ్కి స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ అనేది గ్యాప్ అనేది ఉండాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఇక్కడ డాట్ అనేది స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ డాట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా ఈ మూడు కింద షేప్ బెల్ట్ అండ్ మధ్యలో ఫ్రంట్ పార్ట్, పైన వచ్చేసి లైనింగ్ క్లాత్ని మూడు ఈక్వల్గా సమానంగా అనేది పట్టుకోవాలి. సమానంగా పట్టుకొని సర్దుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఖచ్చితంగా సర్దుకుంటూ చేసుకోవాలి, ఎందుకంటే ఇది క్లాత్ అనేది జారిపోతుంది. జారిపోయినప్పుడు మనకు స్టిచ్చింగ్ అనేది తేడా వస్తుందండి. కాబట్టి మనం ఈ విధంగా అనేది పట్టుకుంటూ జారిపోకుండా చేసుకోవాలి. చూడండి, ఇలాగ ఇంకో రెండో స్టిచ్ అనేది ఈ విధంగా తిప్పుకొని రెండో స్టిచ్ సేమ్ ఆ కుట్టు పైనే పడే విధంగా వేసుకోవాలి. అర్థమవుతుంది కదా మీకు? చూడండి, ఈ విధంగా ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత చూడండి, మీకు కావాలి అనుకుంటే ఇక్కడ కానీ పైన టాప్ స్టిచ్ అనేది వేసుకోవచ్చు, లేదంటే అలాగే ఉంచేసుకోవచ్చు. చూడండి, ఇన్విజిబుల్ స్టిచ్ అనేది వచ్చేసింది. చాలా అంటే చాలా ఈజీ అండి ఇది. ఈ ఇక్కడ మనము టాప్ స్టిచ్ అనేది వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకుండా కానీ ఉండొచ్చు. ఇప్పుడు వచ్చేసి ఓల్డ్ బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ ఉక్స్ పట్టి ఇది సరిపోయిందా అని చెప్పేసి చూసుకోవాలన్నమాట. ఎంత మనకు పొడవు వచ్చిందని చెప్పేసి ఒక మార్క్ అనేది చేసుకోవాలి. చూడండి, కొంచెం పొడవు వచ్చింది కదా, ఇది ఇక్కడికి ఒక మార్క్ అనేది ఈ విధంగా చేసేసుకోవాలన్నమాట. ఇలాగ ఒక మార్క్ చూడండి, మళ్ళీ ఒక మార్క్ చేసేసుకున్న తర్వాత అలాగే ఒక లైన్ అనేది గీసుకునేసేయాలి. గీసుకున్న తర్వాత ఇప్పుడు ఎందుకు ఈ లైన్ అనేది అంటే ఈ విధంగా కిందికి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కిందికి ఫోల్డ్ చేసుకొని అదే విధంగా కింది లైనింగ్ వచ్చేసి చూడండి ఈ విధంగా పైకి ఫోల్డింగ్ చేసుకోవాలి లైనింగ్ ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు వచ్చేసి పైన స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఈ విధంగా లాస్ట్ వరకు ఇదే విధంగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, అర్థమవుతుంది కదా మీకు, ఈ విధంగా అన్నమాట. అలాగే మా వీడియో చూస్తున్న వాళ్ళు ఈ వీడియో మా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. చూస్తున్నారండి వీడియోస్ కానీ సబ్స్క్రైబ్ లైక్ అనేది చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
ఇంకా మీకు వీడియోస్ ఏమైనా కావాలి ఈజీ పద్ధతిలో అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను వీడియో అనేది అప్లై చే సారీ అప్లోడ్ చేస్తాను. ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. చూడండి ఎంత నీట్గా అనేది ఉంది కదా. ఇలాగా అంటే ఇది మామూలుగా నార్మల్ షేప్ బెల్ట్ కుట్టుకుంటే మనకు జారిపోతూ ఉంటుందండి పూసలంతా. సో ఇలా స్టిచ్ చేసుకుంటే మనకు ఈజీగా ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి కాజా పట్టి అనమాట, సారీ హుక్స్ పట్టి అనమాట. ఇది టూ ఇంచెస్ వెడల్పు తీసుకోవాలి. పొడవు వచ్చేసి మనకు బ్లౌజ్ ఎంత పొడవు ఉంటే అంత పొడవు అనేది తీసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఎక్స్ట్రాగా పెట్టుకొని కిందికి ఈ విధంగా చూపిస్తున్నట్లు ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఒక పావు ఇంచు గ్యాప్తో ఒక స్టిచ్ అనేది పై వరకు వేసేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని చాలా ఈజీ అండి. ఈ విధంగా లాస్ట్లో ఇంకా మనకి ఎక్స్ట్రా వచ్చింది కదండి, అది కట్ చేసేసుకుని కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసేసుకుని అది కిందికి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఎందుకంటే బ్లౌజ్ ఇన్విజిబుల్ స్టిచ్ అనేది వేసాం కదా, కాబట్టి ఎమ్మింగ్ అనేది చేసుకోం కాబట్టి అక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా తీసేసేయాలి. ఈ విధంగా తీసేసుకొని రాంగ్ సైడ్కి ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకుని ఇప్పుడు చివరికి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా చివరికి స్టిచ్ వేసేసుకోవాలి. అలాగే కింద రఫ్ ఇచ్చేసేయండి, ఎందుకంటే ఊడిపోకుండా అనేది ఉక్స్ పట్టి ఉంటుంది, రఫ్ ఇచ్చేసేయాలి. అంతే అండి, ఉక్స్ పట్టి పార్ట్ అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత నీట్గా ఉంది కదా. ఇప్పుడు కానీ ఇక్కడ ఒక స్టిచ్ వేసేసుకున్నాము, ఇంకా నీట్గా అనేది ఉంటుంది. ఈ విధంగా లాస్ట్ వరకు కుట్టుకునేసేయాలి. చూడండి ఎంత నీట్గా అనేది ఉందో. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల ఫినిషింగ్ అనేది సూపర్గా ఉంటుందండి. మనకి కస్టమర్స్ కానీ పెరుగుతారు ఈ విధంగా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటే. ఇవంతా చిన్న చిన్న ట్రిక్స్ అండి. చూడండి, ఇప్పుడు ఇంకొకటి కానీ ఇదే విధంగా కుట్టుకునేసాము. చూడండి, రెండు ఈక్వల్గా అనేది వచ్చేసింది. అంతేనండి, చాలా అంటే చాలా ఈజీ అండి. Thank you for watching.